అంటే ఆ సంజీవ్ ఒకసారి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే బలమైనటువంటి శక్తిగా తయారవుతున్నారో వాళ్ళని ఆదిలోనే అడగదొక్కాలనేటువంటి ఒక ప్రణాళిక రూపంగా కొంతమంది దళాలను ఉపయోగించుకొని మొదటి దశలోనే వీళ్ళని కిందకి అడగ ఉద్దేశం మీద ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నటువంటి వ్యవహారాలు చంద్రబాబు నాయుడికి జనసేన కూటమి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పాత్ర ఉంది ఈ యొక్క నియోజకవర్గాల్లో ద్వితీయ శక్తిగా ఎవరూ కూడా టైర్ కాకూడదు వాళ్ళని అడగదొక్కాలనే ఉద్దేశం మీద రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటీల ప్రయత్నం ఇది ఆయన శాసనసభలోనే చెప్పారు నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి మీరు పదకొండు సీట్లతో సరిపోటు వచ్చింది రాబోయే రోజుల్లో ఆ సీట్లు కూడా రావు ఒక ప్రణాళిక ప్రకారంగా మీ పార్టీని సున్నా చుట్టేస్తామని చెప్పి అని చెప్పని ఆ రోజు శాసనసభలో చెప్పారు అదే జరిగి తీరుతుంది ఈ రోజున నేనున్నాను మీకు అనేటువంటి మరో ఇచ్చేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్ర బంగారం గారు తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తితో చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో కాబట్టి ఆదిలోనే అణికి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక జరుగుతున్న వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం దాన్ని తోడు పక్క ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ స్ట్రై నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో భాగస్వాములు మా యొక్క పియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి ఇతర గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా ఆడి తలపడితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఇది హెచ్చరికగా భావిస్తూ మీకు తెలియపరచుకోవడం తెలియ జరుగుతుంది కాబట్టి మీరు ఇటువంటి కుటుల కుయత్తాలను కూడా మానుకోవాలని చెప్పి కోరుకుంటూ పత్రిక ముఖం ద్వారా ఈ యొక్క సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది మన అందరం కూడా గుర్తుంచుకోవాలి శనివారం నాడు గంగాధర్ అనేటువంటి యువకుడు చాలా ముందు ఆలోచనతోటే దురుద్దేశంతో మన నాయకులైనటువంటి ముద్రగడ్డ పద్మనాభం గారు ఇంటి మీద దాడి చేయడం జరిగిందని చెప్పేసి మన అందరం కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఆయన వస్తూ వస్తూనే ఒక మాట అన్నాడు నేను పద్నాభం గారిది దోలు తీరుచడానికి ఇక్కడికి వచ్చాను పద్నాభం తాతయ్య గారు దోళ తీరుస్తాను అతను నాకు చాలా అన్యాయం చేశాడు అని చెప్పేసి చిన్న చిన్న మాటలు మాట్లాడుతూనే లోపలికి వెళ్ళి ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి ధ్వంసం చేయడం మన అందరం కూడా చూసాం ముద్రగడ్డ పద్మనాభం అనేటువంటి వ్యక్తి ప్రతిపాడు నియోజకవర్గానికి చేసినటువంటి సేవ గాని మెట్ట ప్రాంతానికి చేసినటువంటి సేవ గాని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో అతని పేరు చెప్పుకొని ఎన్నో కుటుంబాల్లో ఈవేళ వెలుగు నింపింది అంటే అది ఒక ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి మన ప్రతిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించుకోవాలి అటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఒక ప్రతిపాడు నియోజకవర్గంలోనే కాదు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా అత్యున్నతమైనటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఆయన ముద్రగడ పద్మనాభం గారు అటువంటి వ్యక్తి పట్ల ఈ విధమైనటువంటి సాహసం చేయడం అంటే వెనకతలు ఏదో అవాంఛనీయమైనటువంటి శక్తి పనిచేయటం వల్లే గంగాధారి అనేటువంటి వ్యక్తి పనిచేశాడని చెప్పేసి ఇవాళ ఉన్నటువంటి కుటుంబ ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించుకోవాలి ఈ విషయాన్ని పోలీసులు పరిగణలోకి తీసుకొని ఏదైతే గంగాధారి అనే వ్యక్తి చేత ఈ కార్యక్రమాన్ని చేయించారో ముద్రగడ పద్మనాభం గారి యొక్క అవమానం కలిగించే విధంగా పనిచేసారో ఆ వ్యక్తులను గుర్తించి కూటమి ప్రభుత్వం దాని మీద పూర్తి బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి కావాలి వారికి కఠినమైనటువంటి శిక్ష విధించాలని చెప్పేసి మరొక యువకుడు ఎవడో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదు పెద్దలకి సంబంధించినటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో ఏమైనా తప్పులు చేస్తే వాడికి తప్పనిసరిగా శిక్ష పడుతుంది అని చెప్పేసి యువత తెలుసుకునే విధంగా వారిని తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు